అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక చివరి సోమవారం పుణ్యదినాన పెద్ద ఎత్తున మన బీకోడూరు, పోరుమామిళ్ళ తదితర మండలాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరెంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక మాసాన్ని అంతా కూడా మరి పెద్ద ఎత్తున ఈ పండుగ భక్తి శ్రద్ధలతో జరుపుకున్నందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున మా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ కోలాటల కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ ఈ భజన బృందానికి, భజన ఏర్పరిచే మాస్టర్లకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. చిన్నారులను మీరు మరి ఎక్కువ గంటలు ఆడిస్తే కాళ్ళు నొస్తాయేమో, జాగ్రత్తగా ఒక గంట విరామం ఇస్తూ మళ్ళీ అందరినీ కూడా ఆనందపరచాలని మాస్టర్లందరినీ కోరుకుంటున్నాను. ఏది ఏమైనా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా మా రామకృష్ణారెడ్డి గారు, మా పిఎంపి, మా అంతేకాదు వారి సతీమణి వారు ఇక్కడ ఎక్స్ జెడ్పీటీసీ, ఎక్స్ ఎంపీపీ, మరి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా వారిద్దరి దంపతులను కూడా అభినందిస్తున్నాను. వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు జయప్రదం చేసుకొని మరి రాత్రి అంతా కూడా గడపాలని పేరు పేరు పేరున కోరుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాను. Thank you.